కీర్తి గారు చెప్పండి, అసలు ధర్మస్థలలో ఇప్పటి వరకు అటువంటి ఇన్సిడెంట్స్ ఏమీ జరగలేదని చెప్పి కొన్ని లోకల్ న్యూస్ల వాళ్ళు రాశారు. కొంతమంది ఏమో ఓన్లీ అమ్మాయిలు మాత్రమే మిస్ అయ్యారు, ఎటువంటి బట్టలు లేకుండా వాళ్ళని రేప్ చేసి చంపేస్తారు అనే వార్తలు కూడా చూసాము. మీరు ఈ ఇష్యూ పైన ఎప్పటి నుంచో కన్నడలో కూడా ఫైట్ చేస్తూ ఉన్నారు కాబట్టి అసలు ఇప్పటి వరకు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది ఒకసారి చెప్పగలరా?
మీరు చూశారు, అట్లా మాట్లాడుతున్నారు, ఆ కొన్ని వీడియోలు వచ్చింది. ఎనీ పర్సన్ ఇప్పుడు దాకా ఒకే ఒక ప్రూఫ్ ఇచ్చాడా? Single proof last twelve years.
లేదు.
మేము అదే అడుగుతున్నాము, ఒకే ఒక ప్రూఫ్ ఇవ్వండి. మీరు ఏం చెప్తున్నారు, ఏమి వీడియో చేస్తున్నారు, ఏమి ఏ వీడియోస్ చేస్తున్నారు, ఏమి స్పీచ్లు చేస్తున్నారు, అందుకే ఒకే ఒక ప్రూఫ్.
ఉమ్, ఉమ్,
అంటే ఇప్పటి వరకు ఇప్పటి వరకు అక్కడైతే ఇప్పుడు సిట్ కూడా చాలా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుంది.
హండ్రెడ్స్ కాదు.
అలానే అక్కడ కొన్ని కొన్ని ప్లేసెస్ ఎవరైతే ఆ వ్యక్తి బ్లాక్ కలర్ ముసుగు వేసుకుని ఆ వ్యక్తి ఏవేవైతే ప్లేసులు తవ్వమని చెప్తున్నాడో ఆ ప్లేసులు అన్నీ కూడా సిట్ చాలా స్ట్రిక్ట్గా అక్కడ అన్ని తనిఖీలు చేయడం మనం చూస్తూ ఉన్నాము. అలానే ఒక బాడీ కూడా దొరికింది అని అంటున్నారు. అంటే ఎవరు చెప్పేది నిజం, ఎవరు చెప్పేది అబద్ధం? అసలు అక్కడ నిజంగా అన్యాయం జరిగి ఉంటే న్యాయం జరుగుతుందా?
ఇప్పుడు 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 కాదు కాదు ఏం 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 నేనేం చెప్తాను, ఇప్పుడు ధర్మస్థలం ఉంది కదా, అది వెరీ బిగ్ శ్రద్ధా కేంద్రం ఇక్కడ
ఉమ్.
అవును అవును
పూరా కర్ణాటకలో. Very big very big it is.
అవును famous temple.
Last two thousand twelve నుంచి two thousand twenty two till two thousand twenty two in last ten years seven hundred and twenty eight death cases has been notice there. Seven twenty eight total cases. Okay, every year it happens. అక్కడ వస్తారు, డిప్రెషన్ అవుతుంది, ఫ్యామిలీ ప్రాబ్లం అవుతుంది, లవ్ మ్యారేజెస్ ఇష్యూస్ ఉంటుంది, లోన్ ప్రాబ్లం ఉంటుంది. అక్కడ వచ్చి సూసైడ్ చేస్తే మేము స్వర్గాలకు పోతాను, straightly I go to heaven అట్లా థింక్ చేసి అక్కడ వచ్చి సూసైడ్ చేస్తారు.
సేమ్ లైక్ కాశీలో చనిపోతే ఎలా మోక్షం దొరుకుతుందో ధర్మస్థలలో చనిపోతే కూడా.
టూ థౌజండ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కాశీలో two hundred two thousand one twenty six cases కాశీలో. In two thousand twenty four two thousand one twenty three cases in Kashi, two hundred and sixteen cases in Shirdi. Okay, that's very common in Shraddha Kendra.
అయితే
Any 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 holy places it's common. Okay, seven twenty eight లో twenty one or twenty two unidentified bodies.
అవును.
బాకీ అంత బాడీలు ఉంది కదా, రిలేటివ్స్ ఫ్యామిలీ వచ్చి తీసుకోపోయారు. అది అవుతుంది సూసైడ్, హ్యాంగింగ్ ఏమైనా అక్కడ అవుతుంది. Okay, and the problem is two thousand twelve కు సౌజన్య కేసు వర్డిక్ట్ వచ్చింది కదా, టూ థౌజండ్ ట్వెల్వ్ సౌజన్య కేసు అయింది కదా.
అవును.
After one year it all started. After one year start చేశారు, ఇది ధర్మస్థల వాళ్ళు చేస్తున్నారు, ధర్మస్థల వాళ్ళు చేస్తున్నారు. ఈ రోజు ధర్మస్థలలో twenty thousand to twenty two thousand people పోయారు. ఈ రోజు నేను చెప్తున్నాను, ఏరు మిస్ అయ్యారు? ఎవరు మిస్ అయ్యారు?
ఓకే.
లక్ష దీపోత్సవ అవుతుంది ఇక్కడ, two lakhs to three lakhs people వస్తారు.
హ్మ్. హ్మ్.
రోడ్లో లేడీస్ రోడ్లో they sleep sleep in roads.
హ్మ్. హ్మ్.
ఒక ప్రాబ్లం అయ్యలేదు Till date.
హ్మ్. Okay.
Accuse చేస్తున్నారు కదా, అది ఎక్కడుంది సాక్షి?
హ్మ్.
ఎక్కడుంది?
హ్మ్.
ఒకే ఒక సాక్షి అండి. మీరు ఉన్నారు కదా, స్పీచ్ చేస్తారు, నిన్న నా మొబైల్లో పది సాక్షులు ఉంది, నా జేబులో పది సాక్షులు ఉంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎస్ఐటి వచ్చింది కదా, ఇవ్వచ్చు కదా సాక్షులు, ఎందుకు ఇచ్చలేదు?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు ఇవ్వలేదు?
హ్మ్.
కోర్టు ఉంది కదా, పోవచ్చు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బాడీ బాడీ దొరికింది కదా, ఎక్కడ దొరికింది?
అవును.
అది టిల్ టూ థౌజండ్ సిక్స్ అక్కడ శ్మశానం లేదు, ధర్మస్థలంలో శ్మశానం లేదు, అఫీషియల్ శ్మశానం లేదు.
హ్మ్. Okay.
Two thousand six before two thousand six body దొరికితే, అక్కడ బాడీ దొరికితే పోస్ట్ మార్టం చేసి యూడిఆర్ అన్యాచురల్ డెత్ రిపోర్ట్ చేసి గ్రామ పంచాయతీ ఒక పర్సన్ ఫిక్స్ చేసి
హ్మ్. హ్మ్. హ్మ్.
మనీ పే డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చి
హ్మ్. హ్మ్.
కంప్లీట్ ప్రాసెస్ ఫినిష్ చేస్తారు Till two thousand six.
హ్మ్. Okay.
మీరు చూస్తే ఈ రోజు వీడియో వచ్చింది కదా, అది exactly visible from the road.
హ్మ్. Okay.
If it is murder, who will do it on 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 road road side?
హ్మ్. హ్మ్.
అది ఈ రోజు దొరికింది men body. Men body rape చేసి పెట్టారా?
okay. ఓకే. ఇవాళ దొరికిన ఇప్పుడు సిక్స్, సెవెన్, ఎయిత్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో ఇక్కడైతే తనిఖీలు జరుగుతున్నాయి. ఇక్కడ ఏమైనా బాడీస్ ఉన్నాయా అని చెప్పి ఒక న్యూస్ అయితే కన్నడ ఛానల్స్ అన్నిటిలో మార్నింగ్ నుంచి వస్తుంది కదా.
అండ్ మరో విషయం
ఇప్పుడు ఈ సిక్స్త్ ప్లేస్లో దొరికి దొరికిన బాడీ మీరు మెన్ మెన్ది అని చెప్తున్నారా?
వస్తుంది అంత అవును. Men body, men body. It's officially proven.
అయితే Keerthi Keerthi గారు,
It's it's already said by D S I T saying that that's a men body.
Okay.
మరో విషయం ఏంటంటే ఎవరైతే కంప్లైంట్ చేశారో పారిశుద్ధ కార్మికుడు, తను చెప్పింది కూడా నేను మగవాళ్ళ బాడీస్ని కూడా పూడ్చిపెట్టాను అని చెప్పారు కదా.
హ్మ్.
ఎవరు ఎవరు చెప్పేది?
ఇప్పుడు ఎవరైతే అక్కడ నేను ఇవన్నీ పూడ్చి పెట్టాను అని సోకాల్ పర్సన్ ఎవరైతే ఫస్ట్ ఇవన్నీ వెళ్ళి అక్కడ పోలీసులకి సరెండర్ అయ్యి ఆయన ఎక్కడెక్కడ
పారిశుద్ధ కంప్లైంట్.
వా వాడి పేరు వాడి పేరు భీమా ಅಂತ చెప్తున్నాడు కదా అక్కడ.
పాతి పెట్టానో చూపిస్తున్నాడో. అవును.
నాకు దొరక తెలీదు. అక్కడ eight to seven people, seven to eight people has work. Satish, Harish, eight different eight peoples are there. Some people are living, they are still alive, and some people are dead in that.
Okay.
In that one case ఒక వ్యక్తి ఉన్నాడు, వాడి పేరు చిన్న చెన్న అట్లుంది ఒరిజినల్ పేరు, ఒరిజినల్ పేరు.
ఓకే.
వాడు అక్కడ eighteen to nineteen years work చేశాడు. వాడు ఏం చేస్తున్నాడు, వా వాడి జాబ్ వచ్చి క్లీన్ చేసేది, నేత్రావతి రివర్ ఉంది కదా అక్కడ క్లీన్ చేసేది.
అవును.
ఆర్ ఇట్లా బాడీ దొరికితే వాడే పోయి అది కంప్లీట్ ప్రాసెస్ ఫినిష్ చేస్తాడు, చేస్తూ ఉండేవాడు.
ఓకే. ఓకే.
ఏమైంది, వీడు బాడీ దొరికి కూడలే గోల్డ్ థెఫ్ట్ చేసేది, పర్స్ థెఫ్ట్ చేసేది, వాడు అంత అట్లా చేసి ధర్మస్థల వాళ్ళు సస్పెండ్ చేశారు.
ఓకే.
Okay.
Okay, he was suspended from Dharmasthala in two thousand fourteen.
Okay. Okay.
After that also వాడు ధర్మస్థలలో ఒక హోటల్లో పనిచేశాడు. After that he left the city and he he went out.
Okay.
నాకు తెలీదు ఎక్కడ పోయాడో ఏమయ్యాడో. ఇప్పుడు వచ్చాడు కదా వీడు, legally two hundred and seventy eight legal cases are there, unidentified bodies has been buried in Dharmasthala, that is with U D R numbers. ఏమవుతుంది, ఒక బాడీ దొరికితే ఫస్ట్ పోలీస్ వస్తారు. పోలీస్ వచ్చి ఆ బాడీ ఐడెంటిఫై చేసేదికి ట్రై ట్రై చేస్తారు. ఎవరిది, ఏ ఊరు నుంచి వచ్చారు ట్రై చేస్తారు. అది దొరకలేదంటే ఫోర్ డేస్ వెయిట్ చేస్తారు. పేపర్లో యాడ్ యాడ్ ఇస్తారు, ఇట్లా ఒక అన్ఐడెంటిఫై ఐడెంటిఫైడ్ బాడీ దొరికింది, రెడ్ కలర్ డ్రెస్ ఉంది, ఇట్లా ఇట్లా complete details.
Okay.
After four to five days ఎవరు వచ్చలేదంటే అన్ఐడెంటిఫైడ్ బాడీను కంప్లీట్లీ ఏమి అడ్రస్ దొరకలేదు చెప్పి యూడిఆర్ నంబర్ ఇచ్చేసి అది ఫైనల్ ప్రొసీజర్స్ ఫినిష్ చేస్తారు. That is his job. Who are the person who has come now, no, that is his job.
మరి సమీర్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఈ సమీర్ కూడా తను తనకంటూ ఒక ఓన్ యూట్యూబ్ ఛానల్ ఉంది. సమీర్ ఏం చెప్తున్నాడు అంటే, నిజంగా వాంటెడ్లీ కొంతమంది కావాలనే ఇలా చేశారు, అవన్నీ డబ్బులు ఇచ్చి ఒక ఆయనతో ఈ శవాలన్నీ పూడ్చి పెట్టించారు, తన ఫ్యామిలీ నుంచి ఒక చిన్న పిల్లని ఇలా చేయడంతో తను రివర్స్ అవ్వడం వల్ల తను చంపేస్తాను అని బెదిరించినందుకు ఆ పర్సన్ కంప్లీట్ స్టేట్ దాటి వెళ్ళిపోయాడు. ఇప్పుడు వచ్చి పోలీసులకి లొంగిపోయి ఇవన్నీ చూపిస్తున్నాడు, ఇది ప్రూఫ్స్ అని మాట్లాడుతున్నారు. ఆ సమీర్ అనే యూట్యూబ్ ఛానల్లో కూడా తను ఏ వీడియో పెట్టినా డిలీట్ అవ్వక ముందే చూడండి అని చెప్పి మాట్లాడుతున్నారు.
That is that is see that is that is a strategy.
So okay.
Okay, నేను చెప్తాను. ఏ వీడియో ఉంది కదా thirty seven minutes, can you see any proofs in that video?
No.
Any single proof, single frame I'm asking. A video చేస్తుంది కదా ఈ సమీర్ లో, Sameer is having so many proofs కదా. ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఎందుకు ప్రూఫ్ పోలీస్ స్టేట్ పోలీస్ వాళ్ళకు ఇయ్యలేదు, కోర్టు ఇయ్యలేదు, ఇప్పుడు ఎస్ఐటి ఎందుకు ఇయ్యలేదు చెప్పండి.
అయితే well Well educated lawyers వీళ్ళే ఈ కేసుని ముందుకు కొనసాగించండి, ఇన్వెస్టిగేట్ చేయండి అని చెప్పి కూడా demand చేశారు కదా.
We are asking the same. See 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 I I tell you I I I tell you one thing. Lawyers itself well educated. After being well educated only they will be lawyers.
Yeah.
Okay, and there is a lot of conspiracy. There is a lot of conspiracy against Dharmasthala from several years, for so many reasons. For so many reasons. Okay, Dharmasthala ఒక ఒక ప్లేస్, వారు ఏం చెప్తారు, జైన్ కమ్యూనిటీ హ్యాండిల్ చేస్తుంది, అది హిందూ టెంపుల్. ఇది పూర్వం ఉంది, ఇది ఈ రోజు నుంచి కాదు, from many years. Okay, Veerendra Heggade is a head of Dharmasthala.
Exactly.
And he is seventy seven years old. He is Padmashri, Padma Vibhushan winner. He is Rajya Sabha member. Fifty five years నుంచి కంప్లీట్లీ his life dedicate చేశాడు పబ్లిక్ కోసం, పబ్లిక్ కోసం, సొసైటీ కోసం. మీరు చెప్ ఈ ఈ these people no చెప్తున్నారు seventy seven years old, he is raping some sixteen years women, sixteen years girl, eight years girl, which is which is irritating us and we are boiling, it's boiling our blood. అందుకే మాట్లాడుతున్నాం.